చెప్పండి? జీవితం. సమయం అంటే ఏంటండి? జీవితం. ఎన్నో సంవత్సరాలు నన్ను దాటిపోవుచున్నవి, నా ఆశలు నా కలలనే వెంబడించుచుంటిని, ఫలాలు లేని వృక్షము వలె ఎదిగిపోతిని, ఏనాడు కూలిపోదునో ఎరుగనైతిని, నా మరణ రోధన ఆలకించుమో ప్రభు, మరల నన్ను నూతనముగా చిగురువేయని. ఎన్నో సంవత్సరాలు గడిచిపోతున్నాయి. ఇరవై మూడు వెళ్ళింది, ఇరవై నాలుగు వచ్చింది, ఇరవై నాలుగు వెళ్ళి ఇరవై ఐదు వచ్చింది, ఇరవై ఐదు వెళ్ళి ఇరవై ఆరు వస్తుంది. ఈ మధ్యలో నువ్వు ఉంటావో లేదో తెలియదు. కానీ సమయం గడిచిపోతుంది. కానీ నీ ఆశలు నీ కలలు, నీ ఆశలు నీ కలలు, నీ ఆశలు నీ కలలు నెరవేర్చుకోవడం కోసమా నీ కోసం ప్రాణం పెట్టింది ప్రభు. ధనవంతుడు పరలోక రాజ్యానికి వెళ్లకుండా నరకంలో ఉంటే అంటున్నాడు, ఆయన దగ్గరకు వచ్చి ఆయన అంటున్నాడు, అబ్రహాం అంటున్నాడు, ఇంతకాలము నీకు ఇష్టమైనట్టు నువ్వు నడుచుకున్నావు కాబట్టి నువ్వు ఇక్కడ ఉన్నావయ్యా అన్నాడు. నీకు ఇష్టమైనట్టు. మన ఇష్టం ఎలా ఉంటుందంటే, మన శరీరం ఎప్పుడు ఈ లోక సంబంధంగానే ఉంటుంది. మన మైండ్ ఈ దేహంలో ఉన్నప్పుడు ఈ దేహం శరీర స్వభావం మనల్ని ఎప్పుడు ఈ లోక సంబంధమైనటువంటి వాటి మీదకి మన దృష్టిని తీసుకెళ్తూ ఉంటుంది. మన ఇష్టాలు నెరవేర్చుకోవడానికి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. నేనెంత అంటే నా అంత, మా తాతలు నేతులు అయితే నా మూతులు వాసన వస్తున్నాయి అంటారు. సామెత అలా పుట్టింది అంటే అంత గొప్పలు చెప్పుకుంటారంట, మేము ఎలాంటి వాళ్ళం, ఇలాంటి వాళ్ళం, ఇది అది అది అంటే డంబము, జీవపు డంబం. అంటే ఈ దేహం ఎప్పుడు శరీర ఇచ్ఛలను నెరవేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. నేను ఇలా ఎలా వెళ్తే ఇంత గొప్పోడుగా అనుకుంటారు, నన్ను ఇలా అనుకోవాలి, నన్ను ఇలా అనుకోవాలి, అలా అనుకోవాలి, జనాలందరూ నన్ను ఇలా గొప్ప వాళ్ళు అనుకోవాలి. అంతసేపు నీ ఆశలు, నీ కోరికలు, నీ ఆశలు, నీ కలలు, నీ శరీరాన్ని, నీ దేహాన్ని, నీ మనసును అనుసరించే ఉంటున్నాయంటే నువ్వు దేవుని చిత్తాన్ని చేయలేవు. అందుకే అన్నాడు, నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు బ్రతికావు. ఎప్పుడైనా దేవుని ఇష్టం ఏంటో నీ జీవితం పట్ల, దేవుని చిత్తం ఏంటో నీ జీవితం పట్ల కనుక్కొని కనుగొని ఆయన చిత్తం చేయడానికి నిన్ను అప్పగించుకున్నావా? నీ సమయాన్ని దేవుని చిత్తాన్ని చేయడానికి ఎప్పుడైనా వినియోగించావా? నీ జీవితాన్ని దేవుని చిత్తం కోసం నిన్ను నువ్వు ప్రిపేర్ చేసుకున్నావా? లేదండి. అయితే నువ్వు అక్కడే ఉండు, నరకం నీకోసమే అంటాడు.
ప్రియ దేవుని జనాంగమా, అజ్ఞానులు ఎవరైనా సరే సమయాన్ని దుర్వినియోగం చేసుకుంటారు, వృధా చేసుకుంటారు. జీవితం అయిపోతుంది, చాలా చిన్న జీవితం. కాబట్టి నీ పట్ల దేవుడికి ఒక ఉద్దేశం ఉంది. నీ సమయాన్ని దేవుని కోసం వినియోగించడానికి ఒక నిర్ణయం తీసుకో. ప్రతిదినం చిన్న చిన్న విషయాలు, చిన్న చిన్న నిర్ణయాలు దేవుని చిత్తం చేయాలి, దేవుని ఇష్టం నెరవేర్చాలి. ఈ విషయంలో ఇది దేవుని ఇష్టం కాదు, ఇలా మాట్లాడడం దేవుని ఇష్టం కాదు, ఇలా ఇలా ఆలోచించడం దేవునికి ఆమోదయోగ్యం కాదు. మన మాట, మన మన హృదయ ధ్యానం. మొన్న మనం చదువుకున్నాం, నా నోటి మాట నా హృదయ ధ్యానం దేవునికి అంగీకారం అగునుగాక అని చదువుకున్నాం. అంటే ప్రతి చిన్న విషయంలో దేవుని ఆమోదాన్ని కోరుకుంటూ మనం ఏం చేయాలంటే ప్రతిదినం మన జీవితాన్ని దేవుని కోసం వినియోగించాలి. వినియోగించాలండి. మన సమయాన్ని దేవుని కోసం వినియోగించాలి. మన జ్ఞానాన్ని దేవుని కోసం వినియోగించాలి. మన తెలివితేటలను దేవుని కోసం వినియోగించాలి. మన మన బలాన్ని దేవుని కోసం వినియోగించాలి. మన ధనాన్ని దేవుని కోసం వినియోగించాలి. ఏది నాది కాదు, ఇది దేవునికి సంబంధించింది, నేను దేవుని కోసం ఏం చేయాలని ఎప్పుడు మన తాపత్రయం, మన తపన ఆ విధంగా వినియోగించాలండి. అంతేగాని ఇక్కడ ఉన్నది ఏదో ఇదే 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 ఈ లోకమే మనకు జీవితం, మనకు శాశ్వతం అనుకుంటూ వీటి మీదే మన దృష్టి అంతా పెట్టుకుంటూ ఉంటే నువ్వెన్నడూ దేవునికి దాసుడు కాలేవు. నువ్వెన్నడూ దేవుని క్రీస్తు నేను అంటాడు, ఆయన అంటాడు, నేను మనుషుల్ని సంతోషపెట్టేవాడినా అయితే నేనెన్నటికీ క్రీస్తుకు దాసుడిని కాకపోదును. దేవుణ్ణి సంతోషపెట్టేవాడు, దేవుని చిత్తము చేసేవాడు మాత్రమే దేవుని దాసుడు అవ్వగలడు, దేవునికి సాక్షి అవ్వగలడు. అప్పుడే ఆయన నీ కోసం చెల్లించినటువంటి ఆ త్యాగానికి ఒక విలువ ఇచ్చిన వాడు అవుతావు. అంతే తప్ప అంత త్యాగం చేసి నీ ప్రాణాన్ని, ఆయన ప్రాణాన్ని సైతం అర్పించుకొని నిన్ను రక్షించి క్షమించి నువ్వు నా సాక్షిగా ఉండడానికి, నువ్వు నా సొత్తుగా ఉండడానికి నిన్ను రక్షించుకున్నానని చెప్పి ఆయన విలువైన రక్తాన్ని దారబోస్తే నీ జీవితాన్ని తీసుకెళ్ళి నీ ఇష్టాల కోసం, నీ ఆలోచనల కోసం, నీ తలంపుల కోసం, నేను నా కుటుంబం, నేను నా కుటుంబం, నేను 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 అనుకుంటూ నీ ఇష్టాల కోసం నువ్వు జీవిస్తూ ఉంటే ఒక రోజున వచ్చేయి అంటాడు దేవుడు. నరులారా తిరిగి రండి అని ఆయన పిలుస్తాడు. ఎక్కడోడు అక్కడే పడిపోయి వెళ్ళిపోవాల్సిందే. ఈ రోజున ఎనిమిది సంవత్సరాల పాప గుండెపోటు వచ్చి చనిపోయింది. ఎనిమిది సంవత్సరాల పాప.
ఎనిమిది సంవత్సరాలు మూడో తరగతి చదువుతుందంట. గుజరాత్లో జరిగింది. వచ్చేసి అన్నాడు, వచ్చి వెళ్ళిపోవాల్సిందే. ఎనిమిది సంవత్సరాలైనా ఎనభై సంవత్సరాలైనా నీ జీవితానికి గ్యారంటీ లేదు. ఈ రోజున ప్రభు ఇచ్చిన రక్షణను చేతపట్టుకొని, ప్రభువా నీకు సాక్షిగా ఉంటాను, నీ ఇష్టాన్ని నెరవేర్చుతాను, నా సమయాన్ని నీ కోసం వినియోగిస్తాను, నా జీవితాన్ని నీ కోసం వినియోగిస్తాను, నీ సేవ చేస్తాను, పది మందికి సువార్త చెప్తాను, పది మంది దేవుని సన్నిధికి తీసుకుని వస్తాను, అనేకుల రక్షణ కోసం ప్రార్థన చేస్తాను, ఆత్మీయ జీవితాన్ని సరైనదిగా కాపాడుకుంటాను, నీ ఇష్టాన్ని నెరవేరుస్తాను ప్రభా. ఇంతకాలం నా జీవితం వ్యర్థమైపోయింది. ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు నా జీవితం నా ఇష్టానుసారంగా నాకు ఇష్టం వచ్చినట్టుగా నేను బ్రతికాను. అయితే నన్ను నువ్వు కనుగొన్నావు, నాకు ప్రకటించావు, నాకు గ్రహింపజేశావు, నన్ను రక్షించావు, నీ సన్నిధిలో నిలబెట్టావు. ఇప్పుడు కూడా మళ్ళీ నా ఇష్టానుసారంగానే నేను జీవిస్తాను అంటే నాకన్నా బుద్ధిహీనుడు బుద్ధిహీనురాలు ఉండరే. ప్రభా, నీ ఇష్టానుసారంగా నేను జీవిస్తాను అని నిర్ణయం తీసుకుంటావా? నీ చిత్తాన్ని నేను చేస్తాను నిర్ణయం తీసుకుంటావా?